నా పేరు శ్రీదేవి. మేము 2009లో ధ్యానానికి వచ్చాము. ధ్యానానికి రాకముందు దేవుడు అంటే ఏంటి, సత్యం ఏంటో తెలియదు. ఆ సత్యాన్వేషణ కోసం వెతికేదాన్ని. ఆ సత్యము 2009 ధ్యానం చేశాక తెలిసింది. ముందుగా ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన పత్రిసార్ గురువు గారికి, స్వర్ణమ్మకి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు. ఈ ధ్యానం వల్ల నేను అసలైన సత్యాన్ని, ఆత్మతత్వాన్ని పొందాను. నో మెడిసిన్ నో డాక్టర్ అని పత్రిసార్ ఊరికే అనలేదు, అది సత్యం. అది నేను చిన్నప్పటి నుంచి మెడిసిన్ లేకున్నా దగ్గుతుంది అని మొండిగా ఉండేదాన్ని. ఆ మొండితనానికి పత్రిసార్ ఇచ్చిన మందు నో మెడిసిన్ నో డాక్టర్. సాధన ఎప్పుడైతే మనం బాగా చేస్తామో ఏ రోగమైనా దహించకపోతుంది. కర్మ తీరకపోతే ఆ రోగంతో మనం వెళ్ళిపోతాం అంతవరకు. అంతేగాని ధ్యానం తప్పు అనుకోవద్దు ఎవరు కూడా. ధ్యానంలో అద్భుతమైన యోగాన్ని నేర్చుకున్నాము. పత్రిసారే దానికి నిదర్శనం. ఎంతో సత్యాన్ని తెలుసుకున్నాము. పూజ చేస్తే ఒక కొంతవరకే తెలుసుకునేవాళ్ళం. ధ్యానం చేస్తే ఆ యోగుల అంతరంగంలోకి వెళ్ళి అసలైన సత్యాన్ని తెలుసుకుంటాం. అప్పుడు ఆ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మనలో సత్ప్రవర్తన వస్తుంది. సృష్టిని ఒక మంచిని చెప్పగలుగుతాము. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి అన్నారు. పత్రిసార్ అన్న ప్రతి మాట అక్షరాల నిజం. ధ్యానంలో ఎన్నో అద్భుతమైన ఆనందాన్ని పొందాను. ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయా అంటారు. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుందా? ఎప్పుడైతే మనం ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేస్తామో ఆ పనిలో తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇది నేను ధ్యానం చేసి ప్రతి క్షణం తెలుసుకున్న అనుభవం. సృష్టిలో జరిగే ప్రతిదీ నేను ధ్యానం చేసేటప్పుడు ఏదైతే అనుభవాన్ని పొందానో సృష్టిలో జరిగే ప్రతి ఒక్క కరోనా కానీ ఏదైనా కానీ ఇవన్నీ తెలుస్తుంటాయి. పత్రిసార్ చేసే ప్రతి పనిలోనూ తెలుస్తూ ఉండేది. సార్ ఇదయ్యే ముందు ఒక 1 year back కూడా నాకు ఒక మిరాకిల్ జరిగింది. ఆయన గురువు సదానంద యోగి గారు 6 అడుగుల ఈ స్థలాన్ని చూయించి, ఇదిగో పత్రిసారు గురించి చెప్పి లాస్ట్కి ఆనిముత్యాలు ముగ్గురే మిగులుతారని, సారు ఇదవుతారు, అది మహాసమాధి అవుతుందన్న జ్ఞానం నాకు అప్పుడు రాలేదు. ఆ సదానంద యోగి గారు ఇలా ఎందుకు చూయించారా అని నేను అనుకున్నాను. కానీ తర్వాత సార్ ఎప్పుడైతే ఇదయ్యారో అప్పుడు అనిపించింది, ఓహో నాకు అందుకేనా సదానంద యోగి గారు ఆ రోజు చూయించారు అనేది. ధ్యానం అనేది ఎంతో అద్భుతమైన సత్యము. ఇంతటి సత్యాన్ని ఏ గురువు చెప్పలేదండి. ఇంతటి సత్యాన్ని అద్భుతమైన రహస్యాన్ని బట్టబయలు చేసిందంటే పత్రిసారే. అందుకే పత్రిసారు ఒక లెజెండ్. ఆయన చెప్పిన ప్రతి మాట జరుగుతుంది, ప్రతి మాట అక్షరాల సత్యం అండి. ఇది నేను నేర్చుకున్న అద్భుతమైన జ్ఞానం అండి. ఇందులో అసలు తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఏది జరిగినా మన మంచికే, కారణం లేక కార్యం జరగదన్నారు పత్రిసారు. అదే నిజమండి. అనునిత్యం అద్భుతమైన జ్ఞానాన్ని పొందుతూ ఉన్నాం. ఇంకా ఎంతో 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 నేను నేర్చుకుంది గడ్డి పొరకంతే, నేర్చుకోవాల్సింది అనంతం ఉంది. ఇంకా ఎంతో మార్పు. మనం ఎప్పుడైతే సాధన చేస్తామో అప్పుడే మనలో సత్ప్రవర్తన వస్తుంది. మనం గురువు గారికి ఏమీ ఇవ్వటం అనేది కాదు, మనలోని సత్ప్రవర్తన. ఆయన చెప్పిన మూడే అక్షరాలు, ధ్యాన జగత్, ధ్యాన శాకాహార జగత్, పిరమిడ్ జగత్. ఈ వీటిని మనం సహకారం చేస్తే ఆయన శిష్యులం అవుతాము. ఆయన ఇవి కూడా చేసి మన కర్మల్నే తొలగించుకుంటాం, ఆయనకి ఇచ్చేది ఏమీ లేదు. కానీ మన ఆశయ సాధన దాని వైపుకే పరిగెత్తాలి. సార్ అనే వాళ్ళే అది చెప్పకపోతే ఒక కృష్ణుడి వెనక ఉన్న సత్యాన్ని మనం తెలుసుకోలేకపోయాం. తల్లిదండ్రులు విగ్రహాన్ని చూసి ఇది దైవం అని చెప్పారు, కానీ ఒక కృష్ణుడంటే ఎలా ఉంటాడు అనేది నిర్వచనం ఇచ్చారు పత్రిసారు. ప్రతిదానికి నిర్వచనం చెప్పారు. రాముడంటే ఏంటి అని చెప్పారు. ఇంతటి విపులీకరణ జ్ఞానాన్ని ఇచ్చిన ఈ ఈ ఈ 2000లో, ఈ 90స్లో, ఈ 80స్లో చెప్పిన గురువు ప్రతి యుగంలో ఒక యుగ పురుషుడు వస్తాడంటారు. ఆ యుగ పురుషుడే పత్రిసారు. ఇది పరమసత్యం. కడతాలు రెండో షిరిడి అవుతుంది అన్నారు పత్రిసారు. ఇది నిజం, ఇది వాస్తవ సత్యం. కడ్తాల్ పిరమిడు ప్రతి అణువులోనూ దైవ స్వరూపాలే ఉన్నారు. అక్కడ నేను 24 గంటల ధ్యానం చేసినప్పుడు అద్భుతమైన యోగులతో బంతి ఆట ఆడినట్టు అనిపించింది. ఆ 24 గంటలు గడిచినట్టు అనిపించలేదు. At the same time Patri sir అద్భుతమైన దివ్య కిరణాలను వెదజల్లారు. ఇంకేం కావాలండి, ఇంతటి అనుభూతిని పొందారు. కడ్తాల్ అనే పిరమిడ్ని ప్రపంచం మొత్తం తిరిగి చూస్తుందండి, ఇంత అద్భుతమా అని. అందుకే పత్రిసారు మొదలు పెట్టారు అంటే అది ఏదో అద్భుతం ఉంటుంది. కడ్తాల్ ఈజిప్ట్ పిరమిడ్ అంత గొప్పది అవుతుంది అన్నారు. అది వాస్తవ సత్యం అండి. ఇది నిజం, ఇది వాస్తవం. ఇలా నాకు ప్రతి అనుభూతి, సార్ చెప్పిన ప్రతి అనుభూతి నేను ధ్యానం చేసేటప్పుడు ఎప్పుడు నాకు వస్తుంది. నేను బుక్ రాసుకుంటున్నా, నేను ఎప్పుడు సార్ని కలిసి దగ్గర ఈ మాటలు మాట్లాడే, కానీ ఎప్పుడు నా బుక్లో రాసుకుంటున్నా. అది జరిగేది నిజమైనప్పుడు ఓహో నేను పత్రి సార్ని ఫాలో అవుతున్నానా, నా జ్ఞానం నిజమేనా అని నేను ఎప్పటికప్పుడు అవేర్నెస్లోకి వచ్చేదాన్ని. ఎప్పుడైతే తప్పు అయితే ఆ తప్పును తీసేస్తారు. అందుకే సృష్టిలో మన భారతదేశంలో గురువుకి అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని. ఇంతటి గురువు దొరకడం ఈ జన్మలో చేసుకున్న అదృష్టం. గతంలో ఆయనతో ఉన్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఈ జన్మలో ఆయన శిష్యులమయ్యాం. ఆయన శిష్యుడు అవడమే ఒక అదృష్టం. ఇదేనండి పత్రిసారికి, పత్రిసార్ స్వర్ణ అమ్మకి, పత్రిసార్ యొక్క పుత్రులు కూడా దేవత పుత్రులు, దేవుని కుమార్తెలు దేవుళ్ళే. వాళ్ళలో పరిమళ పరిణితి వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట కూడా అద్భుతం అండి. దైవాంశ సంభూత పుత్రికలు నిజంగా దైవాంశ సంభూతులే. నేను పొందిన అనుభూతి అండి. స్వర్ణామ్మ చెప్పే ప్రతి మాట, పరిణితి పరిమళ అమ్మ వాళ్ళిద్దరి పుత్రికలు కూడా అద్భుతం అండి. దేవత పిల్లలు దేవతలే అవుతారనిపించింది వాళ్ళని చూస్తే. ఇదేనండి నేను ప్రతి క్షణం నేర్చుకునే జ్ఞానం. అందుకే సాధనమున సమకూరును పనులు ధరలో సుమతి. మనం సాధన చేస్తేనే తెలుసుకుంటామండి. ఒక గంట చేసి తెలుసుకున్నామంటే లేదు. ఎన్ని ర్యాలీలు చేసినా, ఏది చేసినా కూడా సాధన అయితే చేయాలి. అందుకే పత్రిసారి ఎప్పుడు సాధన అయితే మిస్ అవ్వద్దు. సాధన చేస్తే ఎంతో జ్ఞానాన్ని నేర్చుకుంటాం. పత్రిసారు చెప్పిన శ్వాస మీద ధ్యాస, ఇంతకంటే గొప్ప సాధన యోగ జ్ఞానము దొరకదు, రాదు, పోదు. ఇది నేను పొందిన అనుభూతి. అందరూ గొప్పవాళ్లే, అందులో మనం గొప్పవాళ్ళే. ఇది ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉన్నాను సార్ దగ్గర ధ్యానం. అమావాస్య పౌర్ణానికి ధ్యానం చేయమంటారు. అప్పుడు అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం చేస్తే ధ్యానము హెల్త్ బాగాలేని వాళ్ళు ఖచ్చితంగా హెల్త్ బాగుతుందండి. ఇది నా ఎక్స్పీరియన్స్. ఆ టైంలో మనం ధ్యానం చేస్తే అద్భుతమైన మిరాకిల్స్ జరుగుతాయి. ఇది అందుకే అమావాస్య పౌర్ణమి సార్ చెప్పింది. Okay, thank you. సదా ఆత్మ ప్రణామాలు పత్రి సార్కి, సదా ఆత్మ నమస్కారాలు.